నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు YVSS Giri Rao గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మామూలుగా కూడా ప్రతి ఒక్కళ్ళం శుక్రవారం అంటే లక్ష్మీదేవికి పూజ చేయడం కానీ లక్ష్మీదేవి ఆరాధనలో మునిగిపోయి ఉంటాం. అయితే ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేయడం ఎంత ముఖ్యమో బయట ఉన్న లక్ష్మి అంటే తులసి కోట, గడప రెండు కూడా.
కడప తులసి.
అయితే ఈ రెండిటికి ఏ విధమైన పూజ ఆచరించాలి అని అంటారు? ఎందుకంటే గడప మన ఇంటి ద్వారంతోనే మనకి శుభం కానీ అశుభం కానీ జరుగుతుంది అని అంటూ ఉంటారు. అలాగే ఇంటి ముందర కళకళలాడుతూ ఉన్న తులసి చెట్టు రెండు కూడా ఎంతైతే తులసి చెట్టు ఉండటంతో పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయో, ఒకవేళ అది ఏదన్నా నిద్రపోతున్నట్టు అనిపిస్తే ఇంట్లో ఏదో అశుభం జరుగుతుంది అని కూడా చాలా మంది భావిస్తూ ఉంటారు.
అవును,
కాబట్టి అలాంటి తులసి చెట్టుకి ఆచరించవలసిన విధి విధానాలు ఏంటి? గడప ముందు కూడా కొంతమంది ఎర్ర నిమ్మకాయ అని పచ్చ నిమ్మకాయ అని పెడుతూ ఉంటారు కదా, అలా ఇంకేమన్నా పాటించవలసిన నియమాలు ఉన్నాయా తెలియజేయండి.
చాలా సంతోషం అమ్మా. ఇది ప్రధానంగా ఇప్పుడు గడప ముందు తులసి చెట్టు అన్నారు కదా, అది సాంప్రదాయంలో ఉన్నది ఏంటంటే పూర్వం పెద్ద పెద్ద మొండువాయిళ్ళు ఉండి మనకి ఇంటి ముందు వసారా ఉండేది, పెద్ద ప్లేస్ ఉండేది మనకి.
ఉమ్.
అంటే ఆ గేట్ తెరుచుకుని వచ్చినప్పటి నుంచి ఇంటి ముందు చాలా ప్లేస్ ఉండటం వల్ల ఏంటంటే యాక్చువల్గా ఇంటి ముందు ముఖద్వారానికి ఎదురుగానే తులసి మొక్క ఉండాలి.
హ్మ్.
అంటే మన ముఖద్వారాన్ని చూస్తూ అలా పెట్టుకోవాలని ఆచారం ఉంది. అది చేస్తే చాలా హైలైట్, వండర్ఫుల్. కానీ ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే మన ఇంటి వాకిలి ఎదురుగా ఇంకొక ఆయన వాకిలి ఉంటుంది, మధ్యలో ఆరు అడుగులు ఏడు అడుగులు గ్యాప్ ఉంటుంది.
ఉమ్.
వీళ్ళకి తులసి మొక్కకి ఇచ్చిన ఆప్షన్ ఏంటంటే మేము జనరల్గా మన ముఖద్వారానికి వెనకాల మనకి ఏరియా, సిట్టింగ్ ఏరియా ఉంటుంది, అంటే గ్రిల్స్తో ఉన్నటువంటి ఏరియా ఉంటుంది. నాలుగు గడపలు మూడు గడపలు వెళ్ళిన తర్వాత వెనకాల ఏరియా ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోండి ముఖద్వారానికి కనిపించేట్టుగా అని చెప్తున్నాం. ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో గడప ముందు పెట్టడానికి ఆస్కారం ఉండదు కాబట్టి అక్కడ కూడా పెట్టుకోవచ్చు, అదేం దోషం కాదు. కాకపోతే ఏంటంటే ద్వారానికి ఎదురుగ్గా తులసి మొక్క ఉన్నదా లేదా అనేది ప్రధానం.
ఉమ్.
రెండోది ఏంటంటే ఈ తులసికి పూజ చేసేటప్పుడు ఏంటంటే మనకి అమ్మవారికి లక్ష్మీదేవికి ఎలా అయితే చేస్తామో పసుపు కుంకలతో, అలాగే చక్కగా తులసికి రోజు నీళ్లు పోసి, నీళ్ళు అంటే మనకి పంచపాత్ర మన దేవుడి దగ్గర పెడతాం కదా, పంచపాత్రలు రెండు రకాలు వాడతాం.
ఉంటుంది. అవును.
ఒకటి మనం ఆచమనం చేసుకునేది, ఒకటి భగవంతుడికి అర్ఘ్యము పాద్యము ఆచమనం ఇచ్చేది ఇంకో పాత్ర పెడతాం. ఈ పూజ అయిపోయిన తర్వాత మనకి స్వామివారికి మనం తాగిందేమో మనం పారపోసేసుకుంటాం, చేయగడుక్కున్నది ఆచమనానికి చేసింది.
అవును.
అది ఏంటంటే స్వామివారి దగ్గర పెట్టింది ఉండిపోతుంది. అదేం చేస్తాం, తీర్థం పుచ్చుకుంటాము. తీర్థం పుచ్చుకున్న తర్వాత మిగిలిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు భగవత్ సంబంధమైన నీళ్లు, అవి పొరపాటు షింకులోనో లేకపోతే అంట్లు పొయ్యరాదు.
ఉమ్.
అవి తీసుకెళ్ళి ఏంటంటే ఆ ఆ పంచపాత్రలోని నీళ్లు తులసి మొక్కలో పోసుకోవాలి.
ఉమ్.
అప్పుడు అవి పవిత్ర జలం కాబట్టి దాన్ని అపవిత్రం చేయనట్టు అవుతుంది. తులసి మొక్కకి కూడా నీళ్లు పోసింది అవుతుంది. హెవీగా పైపులేసి నీళ్లు పోయటం కాకుండా మన భగవత్ ఆరాధనలో పెట్టినటువంటి స్వామివారికి పెట్టిన అర్చాపాత్రలో ఉన్న నీళ్లు తులసమ్మకి పోయటం అనేది ఆచారం.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ లౌకికంగా ఉన్నప్పటికీ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అప్పుడు ఏంటంటే ఈ తులసమ్మకి చాలామంది ఏంటంటే లౌకికమైనప్పటికీ కూడా దీపారాధన చేస్తుంటారు కదా. చాలామంది తులసి కోటకి ముందు పెట్టకుండా ఆ తులసి కోట చుట్టూ ఉంటుంది కదా గోడ, దాని మీద కూడా దీపారాధన పెడుతుంటారు.
అవును. అవునండి.
పెట్టేసినప్పుడు ఏంటంటే కొన్ని చోట్ల అయితే నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే ఈ దీపం యొక్క వేడి తులసి కొమ్మలకి తగులుతూ ఉంటుంది.
అవునవును.
అది దోషమమ్మ, పెట్టకూడదు,
పెట్టకూడదు. అమ్మవారికి డైరెక్ట్‌గా వేడి తగిలించినా ఆకులు కూడా ముడుచుకుపోతాయి, పాడై
వేడి తగలకూడదు, ముడుచుకుపోతాయి. అంటే ఏంటంటే మీకు శివారాధన కానీ విష్ణారాధన కానీ అభిషేకం చేసేటప్పుడు కూడా ఏం చేస్తామంటే మనకి ఈ అన్ని పంచామృతాలు పోసిన తర్వాత వేడి నీళ్ళతో కొంచెం శుద్ధి చేస్తాం, శుద్ధోదక జలంతో. అంటే ఏంటంటే కొంత ఫ్రెష్నెస్ కోసం మనం ఇవన్నీ అక్కడ మళ్ళీ ఇవన్నీ పంచామృతాలు అయిన తర్వాత తేనె ఇవన్నీ ఉంటాయి కదా అని.
హ్మ్.
అప్పుడు ఏంటంటే గబుక్కుని వేడి వేడి నీళ్ళు తీసుకొచ్చి పోయాం. మనిషి మన పిల్లాడికి పసిపిల్లాడికి స్నానం చేయించాలంటే అమ్మమ్మలు బామ్మలు వేడి చేయి పెట్టి గోరువెచ్చని ఎలా చేస్తారో స్వామివారికి ఎలా చేయిస్తాం, ఎలా చేస్తామో అలాగే తులసమ్మకు కూడా వెలుగునివ్వటం కోసం ముందు పెట్టాలి తప్పితే ముందు ముగ్గేసుకుని షట్కోణం అంటే ఒక త్రిభుజం పైకి ఒక త్రిభుజం కిందకి వచ్చాడు షట్కోణంలో ముగ్గు వేసి అందులో తులసమ్మను పెట్టి అది ముందు పెట్టాలి తప్పితే తులసి కోట మీద పెట్టకూడదు.
హ్మ్. పెట్టకూడదు. అలాగే.
అది రెండో నియమం.
హ్మ్.
తర్వాత ఏంటంటే మనకి మే మా ఇళ్లల్లో మనం పాటించేలాగా ఏంటంటే ఈ మైల కానీ ముట్టు కానీ లేదా బయట నుంచి ఆఫీస్కో బజార్కో వెళ్ళొచ్చిన తర్వాత డైరెక్ట్గా వస్త్రాలతో కానీ హాస్పిటల్కి వెళ్ళొచ్చిన వస్త్రాలతో కానీ గబుక్కుని తులసమ్మ దగ్గర తాకరాదు, పవిత్రంగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది అంటే మన దేవ దేవుడి మందిరం ఎంత పవిత్రంగా చూస్తామో తులసి కోట అంత పవిత్రంగా చూసుకోవాలి. ఈ మూడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. తర్వాత ఏంటంటే చాలామందికి తెలియదు ఏంటంటే తులసి కోటకి దీపారాధన చేసి అర్చన చేసి వచ్చేస్తారు. కాదు, మనకి ఇంత గణపతిని కానీ హరిద్ర గణపతిని పెడితే మనం ఎలా నివేదన పెడతామో తులసమ్మ కూడా నివేదన పెడతాం, బెల్లం మొక్క పెట్టి నివేదన పెట్టాలి.
హ్మ్.
కనుక ఈ నివేదన హారతి కూడా తులసమ్మ దగ్గర చేయవలెను.
పెట్ట హ్మ్.
ఇవి ప్రధానం. తర్వాత మహాలక్ష్మి స్వరూపం, గడప మహాలక్ష్మి స్వరూపం అంటాం కదా. ఈ గడపకి అదేదో ఎల్లో కలర్లో ఉండాలని చెప్పి చాలామంది ఏంటంటే ఈ ఆయిల్ ఎలామిని పెయింట్ తీసుకొచ్చి వేసేసేసి మేము చేసే అది కాదు. మీరు పెయింట్ వేసినా మామూలు గడప ఉన్నా దాని కలర్స్ ఉన్నా ఏమున్నా సరే మీరు పసుపుతో గడపకి రాసి పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టి దానికి దండం పెట్టుకోవాలి.
మళ్ళీ ఒక్కసారి. హ్మ్. హ్మ్.
చాలామంది ఇంకో చేసే దోషం ఏంటంటే ఈశాన్యం వాకిల్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్లో ఉంటాయి, అంటే మనకి తూర్పు వాకిల్లో ఉన్నవి. ఈ తూర్పు వాకిల్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్కి దాదాపుగా ఈ తూర్పు ఫేసింగ్లో కుడిపక్కేం వంటిల్లు వస్తుంది, ఇటు తూర్పు ఈశాన్యంలో హాలును వాకిలు వస్తుంది, దీని పక్కన ఎదురుగ్గా లిఫ్ట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
వీళ్ళు జనరల్గా చేసేది ఏంటంటే ఈ చెప్పులన్నీ లిఫ్ట్ ఎదురుగా వదులుతారు, అంటే కామన్ ఏరియా అవుతుంది కదా అని. అప్పుడు ఇంటికి ఎక్కడ ఎక్కడ వస్తాయి చెప్పులు?
ఈశాన్యంలో.
కరెక్ట్గా ఈశాన్యం వస్తాయి. అది చాలా అంటే ఎవ్వరికి తెలియదు కానీ చాలా దోషం. ఈశాన్యంలో పవిత్రమైన పదార్థాలు, దైవ సంబంధమైన పదార్థాలు పెట్టాలి తప్పితే ఒక నైరుతిలోనే చెత్త చెదారం పెడతాం.
ఉమ్, ఉమ్.
ఆఖరికి డస్ట్బిన్ తీసుకెళ్లాలని తీసుకెళ్ళి ఈశాన్యం మూల పెడతారు, గడప పక్కన చెత్త పెట్టి అతను వచ్చి తీసుకెళ్తాడు వాచ్మెన్ అని.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్నవే.
చిన్న చిన్నవి.
తర్వాత ఎందుకు జరిగింది, నాకేదో దోషం జరుగుతుంది, కీడు జరుగుతుంది, ఇంట్లో ఏమీ సరగట్లేదు అనుకుంటారు. అట్లా నిర్మాల్యం తీయటం, దేవుడి దగ్గర ఈ అగరబత్తులు పొడుము పడిపోతూ ఉంటుంది, తర్వాత కొంచెం చూస్తే దేవుడి దగ్గర అక్కడక్కడ బూజు పడుతూ ఉంటుంది.
అవును. ఉమ్.
ఇవి ఈ దోషాల నివారణ చేసుకోవాలి. చేసుకోకుండా ఇవి ఏదైనా జరగంగానే నాకేంటి కలిసి రావట్లేదు, ఇబ్బందికరంగా ఉందని వీళ్ళని ఆశ్రయించి
ఏంటంటే ఆ తులసమ్మ వారికి నీరు ఒక్కటే పోసేసి వస్తూ ఉంటాం, అలా కాదు, నైవేద్యంగా పెట్టాలి, అర్చన చేయాలి చేయాలి నిత్యం కూడా చేసినట్టయితే కనుక మనకి ఆ శుభ ఫలితాలు అనేది చూడొచ్చు అని అంటే.
పెట్టాలి, అర్చన చేయాలి, పంచోపచారాలు చేయాలి. మంచిది ఇస్తుంది.
ధన్యవాదాలండి.
చాలా సంతోషం.